నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట పదమూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు మీద, నా కుటుంబం పేరు మీద ఉన్న ఏవదాస్తి నీకు ఎదురుకట్నంగా ఇస్తాను అని రామకృష్ణ అంటుంటే శారదా గారు భయంగా తన భర్త వైపు చూస్తారు. రామకృష్ణ గారి మాటలకి అను కూడా షాక్గా తన మావయ్య వైపు చూస్తుంది. రామకృష్ణ గారు శారదా గారు వైపు కోపంగా చూస్తూ వెంటనే అను వైపు చూసి, అను, నేనేమి సరదాగా అనడం లేదమ్మా, నిజంగా చెప్తున్నాను. నీకు ప్రేమ్కి పెళ్లి జరిగిన మరుక్షణం ఈ మొత్తం ఏవదాస్తికి నువ్వు మాత్రమే వారసురాలివి అవుతావు. నేను ఇంతలో డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేపిస్తాను అని రామకృష్ణ గారు అంటుంటే శారద గుండెల్లో భయం మొదలవుతుంది. ఎక్కడ నిజంగా రామకృష్ణ గారు అనుకి మొత్తం ఆస్తంతా రాసిచ్చేస్తారేమోనని ఆమె టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మాయా అయితే రామకృష్ణ గారి వైపు కోపంగా చూస్తుంది. ఇంతకాలం నేను మా నాన్న కష్టపడింది ఈ ఆస్తి గురించి, అలాంటిది ఈ ఆస్తి మొత్తం ఈ అను పేరు మీద రాస్తారా? అలా ఎలా కుదురుతుంది? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఈ అను ఈ భూమిపైన ఉండదు అని మాయ చాలా కోపంగా మనసులో అనుకుంటుంది. ఇంకా నీకు ప్రేమ్కి పెళ్లి జరిగితే లండన్లో ప్రేమ్ పెట్టిన కంపెనీ కూడా నీదే అవుతుందిరా. ఈ రామకృష్ణ ఒక్కసారి అనుకుంటే తప్పకుండా అది చేసి తీరుతాడు అని రామకృష్ణ గారు చెప్పగానే, అయ్యో మావయ్య, మీరు నాపై ఎంత అభిమానం చూపిస్తుంటే నేను ఎందుకు కాదంటాను చెప్పండి అని అను నవ్వుతూ అంటుంటే శారద గారు వెంటనే అను వైపు చూస్తారు. నిజంగా అను ఎక్కడ తన ఆస్తి మొత్తం తీసేసుకుంటుందేమోనని శారదా గారికి భయం మొదలవుతుంది. ప్రేమ్ మాత్రం అను మాటలకి చిన్నగా నవ్వుకుంటాడు. తనకి తెలుసు అనుకి ఆస్తి మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు అని. కానీ తన తల్లిని ఏడిపించడం కోసం అను అలా మాట్లాడుతుంది అని ప్రేమ్కి తెలుసు కాబట్టి తను ఏమీ మాట్లాడడు. ఒకవేళ రామకృష్ణ గారు తను అనుకున్నది చేసినా కూడా దానికి ప్రేమ్ అడ్డు చెప్పాలని అనుకోడు. ఇంకా శారదా గారు వెంటనే కోపంగా పైకి లేచి రామకృష్ణ గారి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారండి? మొత్తం ఆస్తంతా ఆ అమ్మాయి పేరు మీద రాస్తే నేనేమవ్వాలి? ఇంకా మీకు ఒక అమ్మాయి ఉంది, ఆ విషయం గుర్తుందా అని శారద గారు చాలా కోపంగా అంటుంటే, ఎందుకు గుర్తులేదు? ఇప్పటి నుండి నేను సంపాదించే ప్రతి రూపాయి సంజన గురించి పక్కన పెడతాను. నా కూతురి నీకులాగా అస్సలు కాదు, నా మాట తప్పకుండా వింటుంది. ఇంకా నీ విషయానికొస్తే నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి నువ్వు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు.
కానీ ఇప్పటి వరకు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఇప్పటి నుండి అను ఏం చెప్తే, తను ఏమిస్తే అదే నువ్వు కూడా తీసుకోవాలి. ఈ ఇంటి కోడలుగా అనుకి మాత్రమే ఆ రైట్స్ ఉన్నాయి అని రామకృష్ణ గారు చెప్పగానే శారద గారి కోపం అనేది ఇంకా పెరిగిపోతుంది. దీనికి నేను అస్సలు ఒప్పుకోను. ఇక్కడ నా కూతురికి అన్యాయం జరుగుతుంది. ఏంటి ప్రేమ్, నువ్వు అస్సలు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అంటే మీ నాన్న చెప్పిన దానికి నువ్వు కూడా ఒప్పుకుంటున్నావా? నీ చెల్లెల భవిష్యత్తు ఏమైపోయినా పర్వాలేదా అని శారద గారు సీరియస్గా మాట్లాడేసరికి ప్రేమ్ ఏదో మాట్లాడబోతుండగా మీరు ఆస్తినంతా వదిన పేరు మీద రాయండి నాన్న అని వినిపించిన వాయిస్కి అందరూ పైకి చూస్తారు. సంజన స్టెప్స్ దిగుతూ కిందికి వస్తుంది. సంజన ఇంట్లోనే ఉందన్న విషయం ప్రేమ్ గమనించడు. సంజనాని చూడగానే ప్రేమ్, రామకృష్ణ గారు, అలాగే తేజ్, అను అందరూ షాక్ అవుతారు. ఇదేంటి ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా సంజన విన్నదా? వింటే తను తట్టుకోగలదా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ సంజన వైపు చూస్తాడు. అమ్మా సంజన, నువ్వింట్లోనే ఉన్నావా అని రామకృష్ణ గారు కొంచెం కంగారుగా అంటుంటే, ఏమైంది నాన్న? మీ ఆవిడ చేసిన తప్పులు నాకు కూడా తెలిసాయని బాధపడుతున్నారా లేక భయపడుతున్నారా అని సంజన వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ మాట్లాడుతుంటే ప్రేమ్ సంజన దగ్గరికి వెళ్ళి సంజన అని పిలవగానే వెంటనే సంజన ప్రేమ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంది. ఎందుకన్నయ్యా మనకే ఇలా జరుగుతుంది? అసలు నువ్వు నేను ఏం పాపం చేశాం? ఇలాంటి వాళ్ళ ఇంట్లో పుట్టడం కన్నా ఏమీ లేని వాళ్ళ ఇంట్లో పుట్టినా మనం వాళ్ళ ప్రేమలతో సంతోషంగా ఉండేవాళ్ళం కదన్నయ్య. చిన్నప్పటి నుండి ఈమె ఎలాగో నిన్ను నన్ని కనీసం పట్టించుకోలేదు. నువ్వు నేను పడిన బాధ ఎవ్వరూ చూడలేదు కూడా. కానీ ఈమె పిల్లల్ని మాత్రమే పట్టించుకోకపోవడం కాకుండా సొంత వాళ్ళని కూడా మోసం చేసిందన్న విషయం నాకు తెలియదన్నయ్య. ఇంతకాలం ఈమెను మనం అమ్మ అని అనుకుని ఆమె మనపై ప్రేమ చూపించకపోయినా మనం మాత్రం ఆమెను ప్రేమిస్తూనే ఉన్నాము. కానీ ఇప్పుడు నాకు ఎవరిపైనా ఎటువంటి ప్రేమ లేదన్నయ్య. సొంత అన్నయ్యని మోసం చేసిన ఆమెకు మనల్ని మోసం చేయడం పెద్ద లెక్క కాదు. నాకిక్కడ అస్సలు ఉండాలని అనిపించడం లేదు. నేను లండన్కి వెళ్ళిపోతాను. నన్ను లండన్కి పంపించే అన్నయ్య అని సంజన ప్రేమ్ని పట్టుకుని ఏడుస్తుంటే అది చూస్తున్న అందరి గుండె బరువెక్కుతుంది.
ప్రేమ్ సంజన తలపై చేతిని వేసి చిన్నగా నిమురుతూ, సంజన, ఇక నీకు ఎవరున్నా లేకపోయినా నీకంటూ నీ అన్నయ్య ఎప్పుడూ ఉంటాడు, ప్లీజ్ రా ఏడవకు అని ప్రేమ్ కూడా బాధపడుతూ అంటాడు. సంజన ఏడుపు చూస్తుంటే రామకృష్ణ గారికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. కానీ శారదా గారికి మొట్టమొదటిసారి తన కూతురు తన కొడుకు తన గురించి అంత చిరాకుగా మాట్లాడుతుంటే ఆమెకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఒక క్షణం ఆలోచిస్తే నిజంగానే ఆమె చిన్నప్పటి నుండి వాళ్ళకి తల్లి ప్రేమ ఎప్పుడూ పంచలేదు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా అమ్మ అమ్మ అంటూ వాళ్లతో ప్రేమగానే ఉన్నారు. ఇప్పుడు సంజన ఏడుస్తుంటే శారదా గారికి కూడా ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సంజన అని శారదా గారు బాధగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్ నువ్వైనా చెప్పు, ఇక నాకు ఎవరూ లేరు, నువ్వు నాన్న తప్ప. ఆమెను నాతో మాట్లాడొద్దని చెప్పన్నయ్య అని సంజన ఏడుస్తూ మాట్లాడుతుంటే ఫస్ట్ టైం సంజన ఏడుపు చూస్తున్న తేజ్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు తేజ్ ఎప్పుడూ కూడా ప్రేమ్ గురించి మాత్రమే ఆలోచించేవాడు. తను మాత్రమే తన తల్లిదండ్రుల ప్రేమకి దూరం అయ్యాడు అని బాధపడేవాడు. కానీ తను ఎప్పుడు కూడా సంజన విషయంలో ఆ విధంగా ఆలోచించలేదు. కానీ ఇప్పుడు ఆలోచిస్తుంటే తేజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. ప్రేమ్ అయితే అబ్బాయి, తను ఎలాగైనా ఉండగలడు. కానీ సంజన ఒక అమ్మాయి, చిన్నప్పటి నుండి పేరెంట్స్కి దూరంగా ఉండటం, తను చిన్నప్పటి నుండి ఎంత బాధని తన గుండెల్లో దాచుకుంది అర్థమవుతుంటే తేజ్కి మొట్టమొదటిసారి సంజనాని చూస్తుంటే తన మనసంతా తెలియని బాధ కలుగుతుంది. అలాగే సంజన వైపు చూస్తూ ఉంటాడు. అను సంజన దగ్గరికొచ్చి సంజన అని పిలవగానే సంజన ప్రేమ్కి దూరం జరిగి అను వైపు చూస్తుంది. సంజన, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పటి వరకు నువ్వు ఎవరి ప్రేమను పొందకపోవచ్చు, కానీ ఇప్పుడు నీకంటూ ఎంతమంది ఉన్నారో తెలుసా? మీ అన్నయ్య, ఇంకా మీ వదిన, నేను, ఇంకా నీకు మావయ్య, అత్తయ్య, బావ, అక్క, ఇలా ఎంతమంది రిలేటివ్స్ ఉన్నారో తెలుసా? ఇప్పటి నుండి నువ్వు అందరి ప్రేమని పొందుతావురా, ప్లీజ్ ఏడవకు సంజన అని అను కూడా బాధగా అంటుంటే సంజన వెంటనే అనుని హగ్ చేసుకుంటుంది. మీరందరూ చాలా మంచివాళ్ళు వదిన, అందుకే మా అమ్మ మీ కుటుంబాన్ని మోసం చేసినా కూడా ఏ రోజు కూడా మా అమ్మని బాధ పెట్టాలని కానీ మా కుటుంబాన్ని బాధ పెట్టాలని కానీ అనుకోలేదు. ఇప్పుడు కూడా అన్నయ్య నీ లైఫ్లోకి రాకపోయి ఉండి ఉంటే నువ్విక్కడికి వచ్చేదానివి కాదు. నీకు కానీ మీ కుటుంబం కానీ ఆస్తిపైన ఎటువంటి ఆశ లేదు అని నాకు ఎప్పుడూ అర్థమైంది. కానీ మా అమ్మ చేసిన మోసానికి మీరింకా బాధపడడానికి వీల్లేదు.
నాన్న తీసుకున్న నిర్ణయం కరెక్టు. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు వదినా. నాకు అన్నయ్య ఉన్నాడు, ఇంకా నాన్న ఉన్నాడు. వీళ్ళిద్దరి ప్రేమ చాలు వదినా. నాకు ఈ ఆస్తిపైన దేనిపైన కూడా అసలు కొంచెం కూడా ఆశ లేదు అని సంజన చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే, వాళ్ళిద్దరూ మాత్రమే కాదు, నీకిప్పటి నుండి ఈ వదిన కూడా ఉంటుంది. చూడు, నీకు ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అన్యాయం జరగదు. నేను నీకు మాటిస్తున్నాను. నువ్వు చదువుకోవాలని అనుకుంటే చదువుకోవచ్చు, జాబ్ చేయాలని అనుకుంటే జాబ్ చేయొచ్చు. నీ లైఫ్లో నీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకునే బాధ్యత మీ అన్నయ్యది, అలాగే నాది కూడా. ప్లీజ్ సంజన, నువ్వు ఇలా బాధపడుతుంటే చాలా కష్టంగా ఉంది అని అను కూడా బాధగా మాట్లాడుతుంటే ప్రేమ్ వెంటనే తేజ్ వైపు చూస్తాడు. ఇంకా తేజ్కి ఏదో అర్థమైందన్నట్టు సంజన దగ్గరికి వెళ్ళి, సంజన, నిన్న బుక్స్ కావాలని చెప్పావు కదా, నేను బుక్స్ గురించి కనుక్కున్నాను, నీకు కావలసిన బుక్స్ వచ్చాయంట, ఇప్పుడు వెళ్దామా అని అనగానే సంజన తేజ్ వైపు చూస్తుంది. సంజనాకి అర్థమైంది తను అక్కడుంటే ఇంకా బాధపడుతుంది అని, కావాలని తన అన్నయ్య బయటికి పంపిస్తున్నాడని. ఇంకా సంజన తన కన్నీళ్ళని తుడుచుకుని చిన్నగా తలూపుతుంది. ఇంకా తేజ్ సంజనాని తీసుకుని బయటికి నడుస్తాడు. సరిపోయింది, ఇప్పుడు ఈ సంజన కూడా వీళ్ళ పార్టీ అయిపోయింది కదా. ఈ శారద మారితే ఇంకెక్కడ జరిగేది వీళ్ళ పెళ్ళి, అలాగే ఆస్తంతా ఆ అను పేరు మీదకి రాయడం. అప్పుడు నేను మా నాన్న ఏం చేయాలి? నాన్నకి ఈ విషయం చెప్తే అమ్మో ఇంకేమీ లేదు, వచ్చిన వెంటనే ముందు ఈ అనుని చంపాలని ప్లాన్ చేస్తాడు. అది కానీ ప్రేమ్కి తెలిస్తే నన్ను మా నాన్ని ఇద్దరిని స్పాట్లో చంపేసినా చంపేస్తాడు. నాన్నకి ఇక్కడ జరిగిన విషయాలు ఏమీ తెలియకూడదు. నెమ్మదిగా నేనే హ్యాండిల్ చేస్తాను. నా చేతికి మట్టంటకుండా ఈ అనుని ఎలా అడ్డు తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. అలాగే ఈ శారద వీళ్ళ మాటలు వినకుండా నేను ఇక్కడే ఉండి ఈ శారద మైండ్ పొల్యూట్ అవ్వకుండా చేయాలి అని మాయ మనసులో అనుకుంటుంది. ఇంకా సంజన తేజ్ బయటికి వెళ్ళగానే రామకృష్ణ గారు అప్పటి వరకు దాచుకున్న కోపాన్ని వెంటనే కోపంగా శారద గారి వైపు తిరిగి శారద గారి రెండు చెంపలు వాయిస్తారు. అనుకుని పరిణామానికి అందరూ షాక్గా రామకృష్ణ గారి వైపు చూస్తారు. దీనంతటికి కారణం నువ్వే. ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది. నువ్వు మాత్రమే కాదు, నేను కూడా కారణం. అందుకే ఈరోజు నా కన్న పిల్లలు నా ఎదురుగా బాధపడినా నేను ఏమీ చేయలేకపోతున్నాను. నిజంగా నిన్ను పెళ్లి చేసుకున్న రోజే నీకు బుద్ధొచ్చేటట్టు చేస్తే ఈరోజు ఈ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. నువ్వు ఏం చేస్తున్నా నేను మాట్లాడకుండా నా బిజినెస్లో బిజీగా ఉండిపోయి పట్టించుకోకుండా ఉన్నాను.
ఆ టైంలో పిల్లల కోసం కష్టపడాలి, డబ్బు సంపాదించాలి అని ఆలోచించాను. కానీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆలోచించలేకపోయాను. లేకపోతే ఆ రోజే నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తే వాళ్ళని మంచిగా చూసుకునేవాడిని. ఇప్పుడు ఇన్ని కోట్ల ఆస్తి ఉన్నా ఏం లాభం? నా పిల్లలు ఏం సంతోషంగా ఉన్నారు? దీనంతటికీ కారణం నువ్వే అని రామకృష్ణ గారు చాలా కోపంగా మాట్లాడుతుంటే ఆయనకు మళ్ళీ నెమ్మదిగా బీపీ పెరిగి తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే వెంటనే ప్రేమ్, అను ఇద్దరు కూడా రామకృష్ణ గారిని పట్టుకుంటారు. నాన్న ప్లీజ్, మీరు ఎక్కువ టెన్షన్ పడకండి. డాక్టర్ మిమ్మల్ని ప్రశాంతంగా ఉండమని చెప్పారు కదా, ముందు మీరు రూమ్లోకి పదండి అని ప్రేమ్ కంగారుగా అంటుంటే, అవును మావయ్య, జరిగిపోయిన దానిని ఎవరమో మార్చలేము, ప్లీజ్ మీరు టెన్షన్ పడకండి, ముందు రూమ్లోకి పదండి అని చెప్పి ఇంకా అను, ప్రేమ్ ఇద్దరు కూడా రామకృష్ణ గారిని జాగ్రత్తగా పట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతారు. ఇంకా ప్రేమ్ వెంటనే రామకృష్ణ గారికి టాబ్లెట్ ఇవ్వగానే అను వాటర్ అందిస్తుంది. రామకృష్ణ గారు టాబ్లెట్ వేసుకున్న తర్వాత, నన్ను క్షమించు ప్రేమ్, నేను మంచి తండ్రిని అనిపించుకోలేకపోయాను అని బాధగా అంటుంటే, డాడీ ప్లీజ్ ఇంకా మీరు ఎక్కువ ఆలోచించకండి, అను చెప్పింది కదా, జరిగిన దానిని మనం మార్చలేము. నేను అను ఇద్దరం కలిసి అమ్మలో మార్పు తీసుకురావడానికే ప్రయత్నిస్తాము. అను వచ్చింది కూడా అందుకే అని ప్రేమ్ చెప్పగానే, అవును మావయ్య, నాకు ఈ ఆస్తిపైన దేనిపైన కూడా కొంచెం కూడా ఆశ లేదు. నేను వచ్చింది అత్తయ్య మారాలి అని, తనకి కూడా బంధాల విలువ తెలియాలి అని. తను ఇంతకాలం డబ్బు మాయలో పడి ఏం కోల్పోయిందో, తన పిల్లలకి ఏం కోల్పోయేటట్టు చేసిందో తెలియచేయాలని వచ్చాను తప్ప ఈ ఆస్తి కోసం కాదు మావయ్య అని అను బాధగా అంటుంటే రామకృష్ణ గారు అను చేతిని పట్టుకుని, నువ్వు బంగారం అను, రామచంద్రయ్య పెంపకం ఎలా ఉంటుందో నాకు తెలుసు. మీరు అనుకున్నట్టు మీ అత్తయ్య మారితే అంతకన్నా సంతోషం ఇంకేమీ లేదు. కానీ ఈ రామకృష్ణ ఎప్పుడు మీ కుటుంబానికి అన్యాయం చేయాలని అనుకోలేదు అని బాధగా అంటుంటే, మావయ్య ప్లీజ్ ఇంకేమీ ఆలోచించకండి, కళ్ళు మూసుకుని పడుకోండి అని నెమ్మదిగా చెప్పగానే ఇంకా రామకృష్ణ గారు కళ్ళు మూసుకుని పడుకుంటారు. రామకృష్ణ గారు పడుకునే వరకు అను, ప్రేమ్ ఇద్దరు కూడా అక్కడే కూర్చుంటారు. శారదా గారు అలాగే చైర్లో కూర్చుని పోతారు. ఒక పక్క రామకృష్ణ గారు మాట్లాడిన మాటలు, మరో పక్క సంజన, ప్రేమ్ తన గురించి మాట్లాడిన మాటలు ఆమెకి మనసులో ముళ్ళులాగా గుచ్చుతున్నట్లు అనిపిస్తుంటే శారదా గారు ఆలోచిస్తూ ఉంటారు.
ఈమేంటి ఏదో ఆలోచిస్తుంది, వాళ్ళ కన్నీళ్ళకి కరిగిపోయి కొంపతీసి ఈ ఆస్తినంతా ఆ అను పేరు మీద రాయడానికి సిద్ధపడదు కదా అని మాయా అనుకుంటూ వెంటనే శారదాగారి పక్కన కూర్చుని, ఆంటీ మీ కష్టం ఎవ్వరికీ రాకూడదు. నిజంగా కన్న పిల్లలు కట్టుకున్న భర్త మిమ్మల్ని సూటిపోటి మాటలు మాట్లాడడానికి కారణం ఆ అను. పాపం ఇంతకాలం అంకుల్ కానీ ప్రేమ్ కానీ సంజన కానీ ఒక్క మాటైనా అన్నారా మిమ్మల్ని? కానీ ఈరోజు ఆ అను వచ్చిందో లేదో అంకుల్, ప్రేమ్, సంజన ముగ్గురు కూడా ఎన్నెన్ని మాటలన్నారు మిమ్మల్ని. దీనంతటికి కారణం ఆ అను వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే. ఆంటీ మిమ్మల్ని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది, ఎంత కష్టం వచ్చింది అని మాయ చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతూ నెమ్మదిగా శారదాగారి వైపు చూస్తుంది. మాయ మాటలకి శారదాగారు మాయ వైపు చూస్తారు. మీరే ఆలోచించండి ఆంటీ, ఇప్పటి వరకు మీ కుటుంబం ఎంత బాగుంది, అలాంటిది అను వల్ల ఈరోజు అందరూ ఏడుస్తున్నారు. నేను చెప్పింది అబద్ధమా అని మాయ అడుగుతుంటే, లేదు మాయా, నువ్వు చెప్పింది నిజం, నిజమే. ఇప్పటి వరకు నా పిల్లలు ఎప్పుడు కూడా నాకు ఎదురు సమాధానం చెప్పలేదు. ఇంకా నా భర్త ఎప్పుడు కూడా నాపై చేయి చేసుకోలేదు. కానీ ఈరోజు ఆ అను వచ్చింది కాబట్టి అను నా కుటుంబానికి ఏం చెప్పిందో తెలియదు. నా భర్త నన్ను కొట్టడమే కాకుండా నా పిల్లలు నా వైపు అసహ్యంగా చూశారు. దీనంతటికీ కారణం ఆ అను. తప్పకుండా ఆ అనుని వీళ్ళందరూ అసహించుకునేటట్లు చేస్తాను అని శారదా గారు కోపంగా అంటారు. నందు, నువ్వు చెప్పింది నిజమే, అత్తయ్యకి ఈ మాయ బాగా ఎక్కిస్తుంది, ముందు దీని సంగతి చూడాలి అని అను కోపంగా అంటుంటే, నాకు మొదటి నుండి ఆ మాయ అంటే చిరాకను, అసలు ఆ మాయ ఫేస్ కూడా నాకు చూడబుద్ధి కాదు. కానీ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా అసలు వినేది కాదు అని ప్రేమ్ అంటుంటే, నువ్వేమీ టెన్షన్ పడకు, అత్తని ఎలా మార్చాలో ఆ మాయని ఎలా బయటికి పంపించాలో ప్లాన్స్ వేద్దాం, ఇప్పటి నుండి నేను కూడా ఇక్కడే ఉంటానని చెప్పగానే ప్రేమ్ ఆశ్చర్యంగా అను వైపు చూస్తాడు. ఏమైంది అలా చూస్తున్నావు? ఈ ఇంట్లో నాకు ప్లేస్ లేదా ఏంటి అని అను అంటుంటే, ఇందాక మీ మావయ్య చెప్పింది మర్చిపోయావా, మళ్ళీ గుర్తు చేయాలా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతానుంటే, అవసరం లేదు, పద వాళ్ళకి చిన్న జలక్కిద్దాం అని అను ప్రేమ్ చేతిని పట్టుకుని మళ్ళీ హాల్లోకి వస్తుంది. అను ప్రేమ్ హాల్లోకి రాగానే శారదాగారు కోపంగా అను వైపు చూస్తుంటే, బావా ఇందాక మన బెడ్రూమ్ ఎక్కడా అని అడిగాను, ఇంతకీ మన బెడ్రూమ్ ఎక్కడా చూపించలేదు నాకు అని అను నవ్వుతూ అంటుంటే, పైనుందను, రా మన రూమ్ చూపిస్తాను అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని స్టెప్స్ మీదుగా పైకి తీసుకుని వెళ్ళిపోతాడు. మాయ ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది.
అను ప్రేమ్ ఇద్దరు కూడా రూంలోకి వెళ్ళి డోర్స్ లాక్ చేయగానే మాయ ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. చూసారా ఆంటీ, మీరిక్కడున్నారని కొంచెం కూడా సిగ్గు లేకుండా ఆ అను మీ అబ్బాయిని ఎలా రూంలోకి తీసుకుని వెళ్ళిందో. నాకు అనుని చూస్తుంటే ఎంత కోపం వస్తుందో తెలుసా అని మాయ కోపంగా అంటుంటే, నువ్వేమీ కంగారు పడకు మాయా, ఈ అనుని ఎలా ఇంట్లో నుండి బయటకు పంపించాలో నేను ప్లాన్స్ వేస్తాను కదా అని శారదా గారు అలాగే చైరు వెనక్కి జారపడి ఆలోచిస్తూ ఉంటారు. ఈమె ఆలోచించేలోగా వాళ్ళిద్దరూ లోపల ఏం చేస్తారో ఏంటో అని మాయ అక్కడుండి స్పీడుగా పైకి వెళ్తుంది. అను రూంలోకి వెళ్ళిన తర్వాత రూమ్ మొత్తం చూస్తూ నందుని రూమ్ చాలా బాగుంది అని అను నవ్వుతూ అంటుంటే ఇంతలో ప్రేమ్ తనని వెనుక నుండి గట్టిగా హక్ చేసుకునేసరికి అను మాట ఆగిపోతుంది. ఓయ్ ఏం చేస్తున్నావు అని అను చిన్నగా అంటుంటే, ఈరోజు ఈ మేడం గారిలో నేను సరికొత్త యాంగిల్ చూశాను, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా నీ నుండి ఈ యాంగిల్ని, వామ్మో ఒక క్షణం నేనే షాక్ అయ్యాను అని ప్రేమ్ అను షోల్డర్పై చిన్నగా ముద్దు పెట్టుకుంటుంటే నెమ్మదిగా అను కళ్ళు మూసుకుంటుంది. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో ఏంటో, లోపలికి వెళ్ళి లాక్ కూడా చేసుకున్నారు అని మాయా కంగారుగా ప్రేమ్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఛా, నిజంగా ఈ రూమ్ డోర్ ఓపెన్ అవడం లేదు, వీళ్ళ లోపల ఏం చేస్తున్నారు ఎలా తెలుసుకోవాలి అని మాయ అటు ఇటు చూస్తూ ఉండగా తనకి పైన ఉన్న కిటికీ డోర్ కొంచెం ఓపెన్ అయినట్టు కనిపిస్తుంటే వెంటనే మాయ అటు ఇటు చూస్తూ ఉండగా అక్కడొక స్టూల్ లాంటిది కనిపిస్తుంది. ఇంకా మాయ త్వరగా వెళ్ళి ఆ స్టూలు ఆ విండో దగ్గర వేసుకుని నెమ్మదిగా దానిపై ఎక్కి నుంచుని కొంచెం మాత్రమే కిటికీ డోరు ఓపెన్ అయి ఉండడంతో ఇంకొంచెం ఓపెన్ చేసి లోపలికి చూడగానే ప్రేమ్ అనుని వెనుక నుండి హగ్ చేసుకుని ఉండడం చూసి మాయ కళ్ళు పెద్దవి చేసి ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. కనీసం నన్ను ముట్టుకోవడానికి కూడా ఓ గోల చేసేవాడు ఏకంగా ఈ అనుని ఎలా హగ్ చేసుకున్నాడో అని మాయ తన పళ్ళు కొరుకుతూ కోపంగా లోపలికి చూస్తూ ఉంటుంది. నందు బయటికి వెళ్దాం అని అను చిన్నగా అంటుంటే అస్సలు కుదరదు, త్రీ డేస్ నుండి ఎంత టార్చర్ చూపించావు నాకు అని ప్రేమ్ అనుని తన ముందుకు తిప్పుకొని అను నుదిటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఇంతలో అను చూపు విండో దగ్గర తమ వైపే చూస్తున్న మాయ వైపు పడగానే చెప్తా నీ పని అని అను మనసులో అనుకుంటూ పక్కకి చూస్తుంటే టేబుల్ పైన చిన్న డైరీ లాంటిది కనిపించగానే దానిని అను తన చేతిలోకి తీసుకుంటుంది. ప్రేమ్ మాత్రం అనుని ముద్దు పెట్టుకోవడానికి నెమ్మదిగా అను పెదవులని అందుకోబోతుండగా మాయ కళ్ళు పెద్దవి చేసి అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది.
అను నెమ్మదిగా ప్రేమ్ చుట్టూ తన రెండు చేతులను వేసి ఒక్కసారిగా తన చేతిలో ఉన్న డైరీని కిటికీ వైపుకి విసరగానే అది తగిలి కిటికీ డోరు క్లోజ్ అవ్వడం, కిటికీ డోరు ఒక్కసారిగా క్లోజ్ అవ్వగానే మాయ ఉలిక్కిపడి వెంటనే ఒక అడుగు వెనక్కి వేసేసరికి అది స్టూలు కాబట్టి మాయ అడుగు కిందకి పడి వెంటనే స్టూల్ మీద నుంచి కిందకి పడిపోతుంది. సౌండ్ రాగానే ప్రేమ్ వెంటనే వెనక్కి తిరిగి ఏమైంది అని అంటుంటే అను చిన్నగా నవ్వుతూ నథింగ్ అని చెప్పగానే ప్రేమ్ ఎంతో ప్రేమతో అను పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. మాయ కింద పడగానే చచ్చాన్రా దేవుడా, నా నడుం విరిగిపోయింది, అమ్మో పైకి కూడా లేవలేకపోతున్నాను అని మాయ చిన్నగా తనలో తనే అరుచుకుంటూ పైకి లేవడానికి ప్రయత్నిస్తుంది. పాపం మాయ ఇంకా ముందు ముందు ఎన్ని చూడాల్సి వస్తుందో. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.